హాయ్ అండి, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఏంటో అందరికి తెలిసిందే కదా. ఇంకా మనం చెప్పుకోబోయే సీరియల్ అయితే భలే సూపర్గా, భలే టేస్టింగ్గా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. ఎపిసోడ్కి వెళ్ళిపోయే ముందు ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంకా సాగర్ అయితే తనకు కావాల్సిన పదిహేను ఇరవై లక్షల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. దాని గురించి ఇంకెంతో ఇంట్లో పెద్దోడితో గొడవ పెట్టుకుంటాడు. ఇంకో ప్రక్కన ఇంకో విషయం ఏంటంటే, నర్మదా ప్రేమ ఎట్లకెళ్ళి శ్రీవల్లి చదువు గురించి బయట పెట్టాలనేసి, తనకు మొత్తం తనకు చదివే రాదనేసి ఇంట్లో వాళ్ళందరికీ తెలిసేలా చేయాలనేసి వాళ్ళైతే ఫస్ట్ తనకి చదువు వచ్చా రాదా అనేసి తెలుసుకుంటూ ఉంటారు. ఇంకా తనకు చదువు రాదని వాళ్ళైతే చదువు రాదనేసి కన్ఫర్మేషన్ తీసుకుంటారు. ఇంకా ఇంట్లో ఏం జరుగుతుందో చూసిద్దాం. ఇంకా ఈ సీరియల్ కండిషన్లో భాగంగా వెళ్ళినట్టయితే ఏం జరుగుతూ ఉంటుందంటే, రామరాజు అయితే తను ఎక్కడి నుండి తన పని నుండి ఇంటికి వస్తూ ఉంటుంటే ఇక భోజనం టైంకి అయితే ఇంటికి వస్తూ ఉంటాడు. భోజనం టైంకి ఇంటికి వస్తూ ఉంటుంటే ఇంకా మధ్యలో తనకైతే ఒక కస్టమర్ కేర్ అనేది, అంటే కస్టమర్ కేర్ నుండి ఒక ఫోన్ అయితే వస్తుంది. తనైతే ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇంగ్లీష్లో ఏమైనా మాట్లాడుతుంటే హలో సార్ అని ఏంటంటే, అయ్యా నాకైతే ఇంగ్లీష్ రాదు, నేను తెలుగు వాడిని, కాస్త ఏదో తెలుగులో చెప్పయ్యా, నాకేం అర్థం కావట్లేదు అనేసి అంటే, సార్ నాకు ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే, ఇంగ్లీషును తెలుగు మా ఇంగ్లీషును హిందీ మాత్రమే వస్తుంది, తెలుగు రాదు, ఎవరైనా ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళకి ఇవ్వండి ఫోన్ వచ్చేసి కస్టమర్ కేర్లో మాట్లాడుతున్న వ్యక్తి అయితే అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడు తన పక్కనే ఉన్న వాళ్ళ బామ్మర్దికి ఇగోరా అంటే, ఆ బావా తెలుగు రాడివాడితో నేను మాట్లాడతానా, నా తెలుగు మాత ఎంత బాధపడుతుంది అంటే, అప్పుడు రామరాజు అంటాడు, నీకు ఇంగ్లీష్ రాదని చెప్పొచ్చు కదరా అంటే, ఆ నువ్వు గుర్తుపడతావేమో అనుకుంటున్నాను బావా అంటే, ఇంకా అంతలోనే శ్రీవల్లి అక్కడ బట్టలు ఆరేస్తూ ఉంటుంది. ఇంకా అలా బట్టలు ఆరేస్తూ ఉంటుంటే సరే ఫోన్లో ఉన్న వ్యక్తికి చెప్తా ఉంటాడు, ఆ కాసేపు ఆగండి, మా పెద్ద కోడలు ఎంఏ ఇంగ్లీష్ చేసింది, తను చాలా మాట్లాడుతుంది ఇంగ్లీష్తో, తనకి ఇస్తాను అనేసి అంటే సరే అన్నాక ఇంకా శ్రీవల్లి అయితే బట్టలు ఆరేస్తూ ఉంటుంటే, అమ్మ వల్లి ఈగరా నువ్వైతే ఎంఏ ఇంగ్లీష్ చదివావు కదా, వీళ్ళు ఎవరో కస్టమర్ కేర్ నుండి కాల్ చేశారు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు, కాస్త ఇదేంటో చెప్పమ్మా అనేసి అంటే శ్రీవల్లి తడబడుతూ ఉంటుంది. ఇంకా మాట్లాడాక, అమ్మ నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చదివావు కదా, ఇదేంటో తెలుసుకో అనేసి ఫోన్ అయితే ఇస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు శ్రీవల్లి ఫోన్ తీసుకొని ఇంకా తనైతే అంటూ ఉంటాడు, హలో మేడం నేనైతే ఏదో అర్బన్ కంపెనీ నుండో ఏదో అంటాడు సడన్ అట్లా అనేసి, నేను ఇక మీకు ఏమైనా సిగ్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేసి తనైతే ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అలా మాట్లాడుతూ ఉంటుంటే అప్పుడు శ్రీవల్లికి ఏం అర్థం కాదు. అప్పుడు యా నాకు సిగ్నల్ యా అనేసి ఒకటే పదం పాడుతూనే ఉంటుంది. అప్పుడు ఈ రామరాజును వాళ్ళ బామ్మర్ది అంటుంటాడు, ఏంటి శ్రీవల్లి మాట్లాడిందే మాట్లాడుతుంది, తనకి ఇంగ్లీష్ రాదా ఏంటి, తను చదవలేదు ఏంటి అనేసి వాళ్ళకి డౌట్ వస్తూ ఉంటుంది. ఇంకా అంతలోనే అటు నుండి నర్మదా ప్రేమ వచ్చేసి ఇక్కడ జరుగుతుందంతా చూస్తూ ఉంటారు. ఇంకా అలా చూస్తూ ఉంటుంటే ప్రేమకి నర్మదకి ఆల్మోస్ట్ అర్థమైపోతుంది. ఎందుకంటే నా వల్లికి ఇంగ్లీష్ రావట్లేదు, అసలు ఇంగ్లీష్ చదవలేదు అనేసి వాళ్ళకైతే అర్థమైతా అర్థమైపోతూ ఉంటుంది. ఇంకా అంతలోనే ప్రేమ అక్కడికి వచ్చేసరికి ఇంకా వల్లి అంటుంది, వామ్మో నా ప్రాణానికి వీళ్ళు కూడా వచ్చేసారు అంటే అప్పుడు ఇంకా వాళ్ళ బామ్మర్ది అంటాడు, అయినా English M A M A M A English అయితే చకచకా మాట్లాడాలి కదా, నీళ్లు తాగినట్టు గడగడా మాట్లాడాలి కదా, ఇంకా ఎందుకు మాట్లాడతలేదు, వల్లి ఏదో అడుక్కున్నట్టు బ్రతిమాలినట్టు ఉంటుంటే వల్లి చాలా జోక్ చేస్తూ ఉంటుంది. ఇంకా తనని అంటూ ఉంటుంది, తెలుగులో మాట్లాడరా బాబు, నాకు ఇంగ్లీష్ రాదు, నాకు మొత్తం ఇంగ్లీష్ రాదు, నాకు తెలుగులోనే మాట్లాడురా అనేసి తనతో మాట్లాడితే చాలా ఫన్నీగా అంటూ ఉంటుంది. చాలా ఫన్నీగా ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటుంది. ఇంకా అంతలోనే అక్కడికి ప్రేమ నర్మద వచ్చేసి ఇంకా ప్రేమ అయితే ఫోన్ తీసేసుకుని తను తనకి సమాధానం ఇస్తుంది ఇంగ్లీష్లోనే. తను చాలా చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడేసి మాట్లాడాక ఇంకా అంతలోనే రామరాజు అంటాడు, అవునమ్మా ప్రేమ మాట్లాడినట్టు నువ్వు చకచకా మాట్లాడొచ్చు కదా, నీకు ఇంగ్లీష్ రాదా ఏంటి అనేసి రామరాజు అంటుంటే ఇంకా వల్లి అయితే చాలా టెన్షన్ పడుతుంది. ఇంకా అప్పటికి నర్మద కూడా వచ్చేసి, అక్క నీకు ఇంగ్లీష్ రాదా ఏంటి, నువ్వు చదివిన చదువంతా అబద్ధమా ఏంటి అనేసి అన్నాక ఇంకా ఎక్కడ వల్లి దొరికిపోతుందో అని చాలా టెన్షన్ పడుతుంది. ఇంకా తను చె తన టెన్షన్కి అయితే అసలు అవధులు లేవు. చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక దొరికేసాను, నాకు చదువు రాదన్న విషయం కూడా బయటపడిపోతుందేమో అది ఇది అనేసి చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతుంది. ఇంకా అలా టెన్షన్ పడుతుంటే ఇంకా సరే ఇప్పుడు నర్మదా అంటుంది, అక్క నీకు ఇంగ్లీష్ వచ్చు కదా, నర్ ప్రేమతో రెండు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడు, మేమందరం వింటాం అనేసి అన్నాక అప్పుడు వాళ్ళంటుంది, అతను ఫోన్లో మాట్లాడింది నాకేం అర్థం కాలేదు, ఇప్పుడు నేను ప్రేమతో చక్కగా మాట్లాడతాను అనేసి అంటుంది. ఇంకా అంతలోనే తను ఎలా తప్పించుకోవాలో అర్థం కాక సతమతమతా ఉంటుంటే వాళ్ళ అత్తయ్య వచ్చేసి, ఏమండి భోజనం టైం అయింది, భోజనం చేస్తూ రాని అంటే అప్పుడు రామరాజు అంటాడు, మన పెద్ద కోడలు ఇంగ్లీష్లో మాట్లాడితే వినాలని ఉంది అంటే భోజనం చేశాక మాట్లాడుకుంటారు కానీ రండి అనేసి తీసుకెళ్తా ఉంటుంది. ఇంకా తీసుకెళ్ళాక అమ్మయ్య బ్రతికిపోయానన్నాక ఇంకా అయ్యో ఛాన్స్ మిస్ అయ్యింది అనేసి ప్రేమ నర్మద కొంచెం దిగాలు పడతారు. ఇంకా అంతలోనే వల్లి నువ్వు కూడా రామ్మ భోజనం చేసేదానాక భోజనం చేయడానికి వెళ్ళిపోతారు. ఇంకా అదంతా అలా కూడా ఈవినింగ్ టైం అయిపోతుంది. ఈవినింగ్ టైం అయిపోయాక సాగర్ అయితే చాలా దిగాలుగా కూర్చుంటూ ఉంటాడు. అప్పుడు అక్కడికి పెద్దోడు వచ్చేసి, ఏమైందిరా అలా కూర్చుంటున్నావు, ఇంట్లో వాళ్ళతో చక్కగా ఉండట్లేదు, అసలు ఏమైంది అంటే నాకు అర్జెంటుగా ఒక ఇరవై లక్షలు కావాలంటే ఇరవై లక్షల అది నీ స్తోమతకు ఎక్కువ, అంటే నీ రేంజ్కి ఎక్కువ అనేసి అంటే ఏంటి నా రేంజ్ ఇదా అదా అనేసి వాళ్ళు అలా గొడవ పెట్టుకుంటారు. ఇంకా అక్కడనే ధీరజ్ కూడా ఉండి వదిలేరా వాడేదో టెన్షన్లో ఉన్నాడు అనేసి అన్నాక ఇంకా వాళ్ళు అలా మాట్లాడుకుంటారు. ఇంకా అంతలోనే నైట్ అయిపోతుంది. నైట్ అయిపోయాక ఇంకా శ్రీవల్లి అయితే ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకోవడం ఎలా అనే పుస్తకం తీసుకొచ్చుకొని వీళ్ళందరి ముందు నేను ఇంగ్లీష్ చకచకా నేర్చేసుకొని చకచకా మాట్లాడాలి, నా నేను చదువుకునడం అది అంతా నేను చదువుకున్నా అన్నట్టుగా బిహేవ్ చేయాలి అనేసి తనైతే ఒకటే వర్డ్, ఆ ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకోవడం బుక్ కదా, ముప్పై రోజుల్లో కాదు ఒక్క రోజులో, అంటే ఈ రాత్రికి రాత్రి నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనేసి సిద్ధమవుతూ ఉంటుంది. చదివిందే చదువుకుంటూ అటు ఇటు పడతా ఉంటుంది, కింద మీద పడైతే ఒక్క ముక్క కూడా రాదు. అంతలోనే తెల్లవారిపోతుంది. తెల్లవారిపోయాక మార్నింగ్ అయిపోతుంది. ఇంకా అలానే తను కలవరించుకుంటూ కలవరించుకుంటూ అలానే పన్ పడుకున్నాక మార్నింగ్ అయిపోయాక డోర్ తీసగానే డోర్ ముందు వల్లి, ప్రేమ, వాళ్ళ మరదలు, వాళ్ళ బాబాయ్ అందరూ ఉంటా ఉంటారు. ఉన్నాక ఇంత మార్నింగే ఏదో కొట్టడానికి వచ్చినట్టు ఇంత హడావిడిగా ఎందుకు వచ్చారు నా రూమ్ ముందుకంటే, నిన్న నువ్వు కస్టమర్ కేర్ ఆయనతో మాట్లాడిన ఇంగ్లీష్ అంతా అబద్ధం, నీకు ఇంగ్లీష్ రాదు, నువ్వు చదువుకోవాలనేసి బాబాయ్ అంటున్నారు. నీకు ఇంగ్లీష్ వస్తే ఒక రెండు ముక్కలు మాట్లాడు, ఒక నాలుగు ముక్కలు మాట్లాడాలని అందరూ బలవంత పెడతారు. ఆ నాలుగు ముక్కల నేను మాట్లా నాలుగు ముక్కలు మాట్లాడతాను అనేసి తనైతే Johnny Johnny yes papa eating sugar no papa అనేసి ఒకటి ఒక రైమ్ అయితే పాడుతుంది. ఇంకా ప్రేమ నర్మద అసలు దిమ్మ తిరిగిపోతుంది వాళ్ళకి, అసలు ఏం అర్థం కాదు. ఇంకా వాళ్ళ బాబాయ్ నిజంగానే ఆమె ఇంగ్లీష్ మాట్లాడిందేమో అనేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా అంతలో అక్క నుండి శ్రీవల్లి తప్పించుకుపోతుంది. ఇంకా నర్మద ప్రేమ అయితే డిసైడ్ అయిపోతారు. ఏమని డిసైడ్ అవుతారంటే ఖచ్చితంగా వల్లి అక్క చదువుకోలేదు, తను చదువుకున్నదంతా అబద్ధం, తను చెప్పేదంతా అబద్ధం, ఇంకా ఈ చదువు నాటకం కూడా మనం బయట పెడదాం చూద్దాం అనేసి అన్నాక ఇంకో ప్రక్కన ఇటు ఇంకా అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా ప్రేమ ఉన్ను నర్మద శ్రీవల్లి నా చదువు మ్యాటర్ అంతా బయట పెడదామని ఇంకా ఆలోచిస్తూ ఉంటారు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఇంకా నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.